Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ హ్యాపీ ఉగాది. ఈ సంవత్సరం మీరు అనుకున్నవన్నీ చేయాలని, అందరూ ఆరోగ్యంగా హ్యాపీగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకా ఈ రోజు వీడియో వచ్చేసి సాయిదివ్య పూజ గురించి మీరు అడిగిన కొన్ని క్వశ్చన్స్ అండ్ రెండవ వారం పూజ నేను ఎలా చేసుకున్నాను అన్నది షేర్ చేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. I hope మీ అందరికీ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా మరి? సమ్మర్ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి పుల్లని మామిడికాయలు వచ్చేస్తున్నాయి. మాకు ఈ రోజు మామిడికాయ పప్పు చేసుకోవాలి అనిపించింది. ఇంకా వెంటనే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ రోజు నేను ఎర్ర కందిపప్పు యూజ్ చేస్తున్నా. సో దాన్ని మంచిగా వాష్ చేసి పప్పుతో పాటు మామిడికాయ ముక్కల్ని కూడా ఒక సెపరేట్ బౌల్లో వేసి పెట్టేశాను. పప్పులోని కొంచెం పసుపు అండ్ ఆయిల్ యాడ్ చేసి ఒక ఫైవ్ విజిల్స్ కి పెట్టేస్తే సార్టెడ్. ఇంకా పప్పు ఉడికిపోతుంది. పప్పులోని గీ వేసుకొని తినడం చాలా మందికి అలవాటు ఉంటుంది కదా, బట్ నాకు ఆ ఫ్లేవర్ నచ్చదనమాట. అందుకనే ఇలా తాలింపులోని గీ యాడ్ చేస్తాను. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు. నేను వెల్లుల్లిపాయలు ఎక్కువ వాడతానండి. దాదాపుగా ఇక్కడ పన్నెండు నుంచి పదిహేను వెల్లుల్లిపాయలు దంచి యాడ్ చేశాను. అండ్ ఒక ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మామిడికాయ ముక్కలు ఉడికించినవి యాడ్ చేసేసుకోవాలి. అవి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది. ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం అండ్ కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపులోనే మీరు కావాలి అనుకుంటే ఇంగువ, సాంబార్ మసాలా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. బట్ నాకు ఈ రోజు చాలా సింపుల్ గా అథెంటిక్ ఫ్లేవర్ లో తినాలి అనిపించింది. అందుకనే ఇంకా అవేమి యాడ్ చేయలేదు. బేసిక్ ఇంగ్రీడియంట్స్ తోని పప్పు చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఒకసారి ఈ ప్రాసెస్ ట్రై చేయండి. ఇంక ఇక్కడ చూసినట్టయితే పప్పు కూడా వేసేసాను అండ్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేశాను అనమాట. సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ అలా బాయిల్ అయితే సరిపోతుంది. లాస్ట్ లో ఇంకా కొత్తిమీర యాడ్ చేసేసి గార్నిష్ చేసేసుకోవడమే. అంతే, మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. ఇలా పప్పుకి కాంబినేషన్ గా ఏదైనా ఫ్రై కర్రీ ఉంటే బాగుంటుంది కదా, బట్ ఎక్కడ చెప్పండి, బయట ఎండలు బీభత్సంగా ఉన్నాయి. వంటగదిలో పని చేయాలంటే నా వల్ల అస్సలు కావట్లేదు. అందుకనే సింపుల్ గా ఈరోజు అప్పడాలు వేయించేద్దామని అనుకున్నా. దానికి తోడు నాకు ఈ నెయ్యి అప్పడాలంటే చాలా ఇష్టము. అదే అండి, పేలాల అప్పడాలు అని కూడా అంటారు కదా, సో అవి ఉన్నాయని చెప్పేసి ఇవే వేయిస్తున్నాను. ఈ అప్పడాలంటే ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ ఎవరైనా ఇప్పుడు దాకా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి. వంట చేసేటప్పుడు నాకు స్టవ్ మాత్రం చాలా క్లీన్ గా ఉండాలి. చాలా మందికి కౌంటర్ టాప్ క్లీన్ గా లేకపోతే విసుగొచ్చేస్తుంది. బట్ నాకు కౌంటర్ టాప్ ఎలా అంటే ఉండనివ్వండి, బట్ స్టవ్ మాత్రం క్లీన్ గా ఉండాలి. అదేంటో నాకు ఈ స్టవ్ పిచ్చి.
ఇంకా అలా అప్పడాలు వేయించేశాను. ఇక్కడతో నా లంచ్ ప్రిపరేషన్స్ కంప్లీట్ అయిపోయాయి. అమ్మయ్య, ఒక ఐదు నిమిషాలు అలా ఆరాంగా కూర్చుందాము అనుకుంటాను, కానీ కరెక్ట్ గా నేను వంట కంప్లీట్ చేసే టైం కల్లా బుడ్డోడు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేస్తాడు. అంతే, ఇంకా ఆడుతూ ఆడుకునేసరికి ఆఫ్టర్నూన్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఈ రోజు మధ్యాహ్నం సడన్ గా మమ్మీ నాకు పజిల్స్ కావాలి అని అడిగాడు. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చేస్తున్నాయి, సరేలే ఆర్డర్ చేద్దామని చెప్పేసి ఆర్డర్ చేశాను. విత్ ఇన్ త్రీ అవర్స్ నాకు ఆర్డర్ డెలివరీ అయిపోయింది అనమాట. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ పజిల్. ఇది సోలార్ సిస్టమ్ థీమ్ the. మొత్తానికి పజిల్లో వన్ నాట్ ఎయిట్ పీసెస్ వచ్చాయి. అవన్నీ గ్యాదర్ చేస్తే ఇక్కడ మీకు ఏదైతే కనిపిస్తుందో ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. కొంచెం బాగా బ్రెయిన్ యూస్ చేయాలి, ఎందుకంటే అన్ని సిమిలర్ గానే ఉంటాయి. కాకపోతే అన్ని కరెక్ట్ గా జాయిన్ చేస్తేనే మనకి ఫైనల్ అవుట్పుట్ ఇలా వస్తుంది. ఇంతకీ బుడ్డోడు ఆ పజిల్స్ అన్ని పేర్చాడా అంటే లేదు. ఇది కొని ఆల్మోస్ట్ ఇప్పటికి ఫైవ్ సిక్స్ డేస్ అయిపోతుంది. కొన్న గంట సేపు ఆడాడేమో అంతే. ఆ తర్వాత మళ్ళీ ఎక్కడ తీసింది అక్కడే పెట్టేసాడు అనమాట జాగ్రత్తగా. చూడాలి, అట్లీస్ట్ నెక్స్ట్ వీకెండ్ నుంచి వాళ్ళకి హాలిడేస్ ఇస్తే అప్పుడు కూర్చోబెట్టి ఆడించుదామని అనుకుంటున్నా. ఇన్ కేస్ మేము ఈ పజల్ అంతా కరెక్ట్ గా పెడితే ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్ లో చూపిస్తాను. దీని cost around like two fifty నుంచి త్రీ హండ్రెడ్ లోపే ఉంటుంది. కరెక్ట్ ఫిగర్ నాకు గుర్తులేదు, మొత్తానికి మూడు వందల లోపు ఉంటుంది. ఆఫ్టర్నూన్ బాగా హెడేక్ వచ్చిందని పడుకున్నాను. అందుకనే ఈవినింగ్ పూజ పనులు స్టార్ట్ చేసేసరికి లేట్ అయిపోయింది. ఇంకా నేను ముగ్గు పెట్టేసరికి ఆల్రెడీ టెంపుల్లో బాబాగారి హారతి కూడా స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకా నైవేద్యం కోసం సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. యాక్చువల్ గా అయితే బియ్యం పెసరపప్పు కలిపి కట్ పొంగల్లా చేస్తారు కదా, అది నైవేద్యంగా బాబాగారికి పెట్టాలి. బట్ ఈ వీక్ కూడా నైవేద్యం చేయడానికి నాకు కుదరలేదు, ఎందుకంటే ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ లో నేను పూజ కంప్లీట్ చేసుకొని వెంటనే వెళ్ళి ఆఫీస్ లాగిన్ అవ్వాలి. అందుకనే ఇంకా తొందరగా అయిపోవాలని చెప్పేసి సగ్గుబియ్యం పాయసం చేస్తున్నాను. ఇన్ని సంవత్సరాలుగా నేను సాయిదివ్య పూజ చేస్తున్నాను, కానీ ఈ ఇయర్ ఇదే ఫస్ట్ టైం సాయిదివ్య పూజ చేయడము. బట్ అంత ప్రశాంతంగా పూజ చేశాను అని ఈ రెండు వారాల్లో ఎప్పుడూ నాకు అనిపించలేదు. ఎందుకనో ఎప్పుడు హడావిడిగా అయిపోతూ ఉంది. ప్రశాంతంగా బాబాగారి దగ్గర కూర్చొని పూజ చేసుకునే అవకాశం ఇప్పటికొచ్చి నాకు రాలేదు. చూడాలి, మూడో వారమైనా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటి పూజ అంతా బాగానే చేసుకుంటున్నారు కదా, మరి ఏమైంది అంటే చెప్తాను క్లియర్ గా, బట్ ఇప్పుడైతే కాదు, నెక్స్ట్ వచ్చే వీడియోస్ లో షేర్ చేసుకుంటాను. ఈ రోజు ఉగాది కాబట్టి ఇంకా ఇక్కడ ఏం షేర్ చేయట్లేదు. ఇంకా మీలో కొంతమంది సాయిదివ్య పూజ గురించి నన్ను కొన్ని క్వశ్చన్స్ అడిగారు. అందులో ఫస్ట్ the main పీఠం గురించి అనమాట.
మీరు పీఠం అరేంజ్ చేసుకున్నారు కదా, పూజ అయిపోయిన తర్వాత ఆ పీట తీసేసి మళ్ళీ నెక్స్ట్ వీక్ పీట పెట్టి చేస్తున్నారా లేదా ఆ ఫైవ్ వీక్స్ పీఠం అలానే పెడుతున్నారా అని. ఈ సంవత్సరం నాకు అవకాశం ఉంది కాబట్టి నేను పీఠం అలానే పెడుతున్నాను ఈ ఫైవ్ వీక్స్ కి కూడా. అంటే ఆ ఫైవ్ వీక్స్ పూజ అయిన తర్వాత మాత్రమే పీట కదుపుతాను అనమాట. అప్పుడు దాకా ఆ పీట అలానే ఉంచుతాను. మధ్య మధ్యలో సోమవారం వస్తూ ఉంటది, ఆ రోజు నేను శివయ్యకి ప్రత్యేకంగా పూజ చేసుకుంటాను. అలాంటప్పుడు కొంచెం బాబా గారి విగ్రహాన్ని పక్కకు జరిపి సేమ్ అదే పీఠం మీద శివయ్యకి పూజ చేసుకుంటున్నాను. ఈ సంవత్సరం నాకు ఇలా కుదిరింది. బట్ ఇన్ని ఇయర్స్ గా నేను పూజ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఎందుకంటే నేను సెపరేట్ గా హాల్లోని పీఠం పెట్టేదాన్ని, లేదా పూజ గదిలోనే సెపరేట్ గా ఒక పెద్ద పీటని అరేంజ్ చేసుకొని అక్కడ పూజ చేసుకునేదాన్ని. ఇంకా అలాంటప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే పూజ అంతా అయ్యి దీపాలు కొండెక్కిన తర్వాత ఆ మరుసటి రోజు మొత్తం పీఠం అంతా తీసేస్తాను. మళ్ళీ లక్షవారం పూజ చేసుకుంటాం కదా, అప్పుడు పీట పెట్టి మళ్ళీ పూజ చేసుకునేదాన్ని అనమాట. అలానే ఇన్ని సంవత్సరాలు చేసుకున్నాను. కాకపోతే ఈ సంవత్సరం ఇలా జరుగుతుంది. మీరు కొత్తగా గనక సాయిదివ్య పూజ చేసుకుంటున్నట్టయితే ఎప్పటికప్పుడు పీటను తీసేసి మళ్ళీ ఏ వారం కా వారం పీట పెట్టుకొని చేయమని నేను రికమెండ్ చేస్తాను. ఎందుకంటే మధ్యలో పీరియడ్స్ వచ్చాయనుకోండి, మనం గబుక్కున వెళ్ళి అది తీసి అదంతా చేయలేం కాబట్టి ఏ వారానికి ఆ వారం మీరు పీట పెట్టి పూజ చేసుకోవడమే బెటర్. లేదు సెపరేట్ పూజ గది ఉంది, మేము ఒకవేళ పీరియడ్స్ అయినా మా ఇంట్లో మగవాళ్ళు వెళ్ళి గబుక్కుని తీసుకుంటారు అంటే కనుక మీరు ఇలా పూజ గదిలోనే జస్ట్ ఒక చిన్న పీఠం పెట్టి అరేంజ్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ క్వశ్చన్ అంటు గురించి. అంటే ఫస్ట్ టూ వీక్స్ పూజ అయిన తర్వాత అంటు వస్తే మళ్ళీ కొత్తగా పూజ స్టార్ట్ చేయాలా లేకపోతే కంటిన్యూ చేసేయొచ్చా అని. కంటిన్యూ చేసేయొచ్చండి. ఎందుకని చెప్తున్నాను కదా, మీరు సెపరేట్ పీఠం పెట్టి చేసుకోవడమే బెటర్. ఇంకా థర్డ్ క్వశ్చన్ వచ్చేసి, ఇప్పటి వరకు మేము ఎప్పుడు సాయిదివ్య పూజ చేసుకోలేదు, ఇప్పుడు చేసుకోవచ్చా, చేస్తే లైఫ్ లాంగ్ అలానే చేయాలా అని. లైఫ్ లాంగ్ గురించి తర్వాత ఆలోచిద్దాము. ప్రస్తుతానికి మీకు పూజ చేసుకోవాలి అనిపిస్తుంది కదా, సో మనస్ఫూర్తిగా కూర్చొని పూజ చేసుకోండి. ఇంకా మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే నేనే మా ఇంట్లో పదహారు సోమవారాల వ్రతం, ఏడు శనివారాల వ్రతం, తెలంగాణలో బోనాలు జరిగితే ఇక్కడ నేను బోనం పెట్టడం, లేదా అంటే నవరాత్రులు చేసుకోవడం, ఇవేమీ అలవాటు లేవు. మా అమ్మ వాళ్ళకి అసలు ఈ పూజ గురించి తెలియవు అండ్ వాళ్ళు ఎప్పుడూ చేయలేదు కూడా. బట్ నేను నండూరి గారి వీడియోస్ లో చూసినప్పుడు నాకు ఎందుకనో చేసుకోవాలి అనిపించింది. అమ్మ నాన్నని అడిగాను, వాళ్ళు చేసుకోమన్నారు, నేను చేసుకుంటున్నాను. ఎప్పుడైనా మీకు మనస్ఫూర్తిగా ఈ పూజ చేసుకోవాలి అని ఇష్టంగా ఉంటే గనక వెంటనే వెళ్ళి పూజ చేసుకోండి ప్రశాంతంగా కూర్చొని. అలా పూజ చేసుకుంటే ఏ దేవుడు మాకు పూజ చేయొద్దు అని చెప్పరు. అమ్మ మాకు లేని పూజ చేస్తే ఏమైపోతుందో అన్న భయం కూడా మనసులో పెట్టుకోవద్దు. పూజ చేసుకునేటప్పుడు మనసు పూర్తిగా పూజ చేసుకోవడం అన్నది ఇంపార్టెంట్. సో మీ క్వశ్చన్స్ అన్నిటికీ నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను. అండ్ సాయిదివ్య పూజ బుక్స్ ఎక్కడ దొరుకుతాయని అడుగుతున్నారు. అవి ఏ పూజా సామాగ్రి స్టోర్ లో అయినా ఈ రోజుల్లో అవైలబుల్ గా ఉన్నాయి, లేదంటే బుక్ స్టోర్ లో కూడా అమ్ముతున్నారు. So this is all about your comments అండి. మోస్ట్లీ మీ కామెంట్స్ అన్నిటికీ నేను ఆన్సర్ చేశాను. ఇంకేమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక నాకు కామెంట్స్ లో అడగండి, నేను డెఫినెట్ గా ఆన్సర్ చేస్తా. మీతో మాట్లాడుతూనే రెండవ వారం సాయిదివ్య పూజ కూడా చేసేసుకున్నాను. పూజ చేసేటప్పుడు మాత్రం మీరు వన్ నాట్ ఎయిట్ అష్టోత్తర శతనామావళి ఏదైతే బుక్ లో ఉంటుందో అది చదువుతూ పువ్వులు కానీ పూరేకులు కానీ బాబాగారి మీద వేస్తూ చదువుకోవాలి. నెక్స్ట్ ఇంకా కథలు ఉంటాయి, ఒక ఐదు నుంచి ఆరు వరకు. ఆ కథలన్నీ చదివిన తర్వాత లాస్ట్ ఇంకా హారతి ఇవ్వడమే. అండ్ ఆ కథల్లో కూడా క్లియర్ గా ఒక దాంట్లో మెన్షన్ చేస్తారు, ఇలా వన్ నాట్ ఎయిట్ అష్టోత్తర శతనామావళి చదువుతూ పూలు కానీ పూరేకులు కానీ వేయాలి అని. అందుకనే నేను స్పెసిఫిక్ గా చెప్తున్నాను.
లాస్ట్ ఇంకా హారతి పాట ఉంటుంది, అది పాడేసి ఇంకా హారతి చేయడమే. అక్కడతో మీకు పూజ కంప్లీట్ అయిపోతుంది.
స్మరస్మై నారాయణాయకి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం కృష్ణదామోదరం వాసుదేవం హరే శ్రీధరం మాధవం గోపికా వల్లభం జానకీ నాయకం రామచంద్రో హరే.
రామనారాయణ కృష్ణాడోదం వాసుదేవ హరే జానకి
హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే.
హరే రామ్ హరే రామ్ రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీ గురుదేవా దత్త. హరి ఓం లక్ష్మీ
హరే రామ హరే రామ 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 హరే రామ.
సాధ్యా సంతి దేవాః. ఓం రాజాదిరాజాయ ప్రసైవ సాహినే నమో వైశ్రవణాయ కుర్మహే. కామాన్ కామకామానమయ్యం కామేశ్వరో వైశ్రవణోపదాతు. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ.
ఇంకా అలా బాబా గారికి హారతి ఇవ్వడంతో రెండవ వారం సాయిదివ్య పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. సాయిబాబా పూజ చేసిన ప్రతిసారి నాకు అమ్మ, నాన్న, రేణమ్మ గుర్తొస్తూనే ఉంటారు. ఈ రోజు నాకు బాబా గారి హారతి పాటలన్నీ కంఠస్థ వచ్చాయి అంటే that is only because of Renamma. రేణమ్మని ప్రతి లక్షవారం సాయంత్రం బాబా గారి హారతికి తీసుకొని వెళ్ళడం నాకు అలవాటు అయింది. అక్కడి నుంచి నెమ్మదిగా హారతి పాట నేర్చుకుని అలా బాబా గారి హారతి పాటలన్నీ కంఠస్థ వచ్చేసాయి. అండ్ నేను ఇంటర్లో ఉన్నప్పుడు సాయిదివ్య పూజ ఒకటి ఉంటుందని మా బాప నాకు చెప్పింది. అండ్ పూజ ఎలా చేసుకోవాలి ఎవ్రీథింగ్ తనే నాకు క్లియర్ గా చెప్పింది అనమాట. ప్రస్తుతానికి మా బాప మాతో లేకపోయినా తను మాకు నేర్పించిన ఈ పూజ అయితే నేను ప్రతి సంవత్సరం చేసుకుంటూనే ఉంటాను. అదనమాట విషయము. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ప్రసాదంగా పెట్టిన సగ్గుబియ్యం పాయసం అందరికీ ఇచ్చేసాను. అందరం ఇంకా పాయసం తాగేసి నేనైతే వెంటనే వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. కాబట్టి ఈ వ్లాగ్ ని నేను ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ ఆన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. నెక్స్ట్ ఇంకా చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. వీడియోస్ అన్ని మిస్ అవ్వకుండా చూడాలి అంటే stay tune to our channel. And thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.